వందే మాతరం, వందే గోమాతరం. మనం ఇప్పుడు గండిపేట గోశాల మాతాజీ నిర్మలానందమయి వేణుగోపాల స్వామి మందిర గోశాలలో ఉన్నామండి. చూడండి ఈ గోశాల ఎంత చక్కగా ఉంది. ఈ దూడ ఏదైతే ఉందో ఈ దూడకి వాళ్ళ అమ్మ పుట్టగానే, అంటే ఇది పుట్టగానే వాళ్ళ అమ్మ చనిపోయింది. సో అందువల్ల మిగిలిన గోవుల పాలు వీటికి ఇస్తున్నారనమాట. ఇలా బాటిల్ ద్వారా పెడుతున్నారు. సో మిగిలిన గోవులన్నీ చూడండి ఇక్కడ చక్కగా.
हिंदा हिंदा लेके आओ, हिंदा लेके आओ। इधर पे किती देखो देखो,
సో ఇక్కడ హెల్పింగ్ కోసం ఒడిస్సా నుండి వచ్చిన హెల్పర్స్ ఇక్కడ ఉన్నారు గోశాలని హెల్పింగ్ కోసము.
आज नहीं बनाता, आज गाय को दूध पिलाएगा। స్టార్ట్.
సో ఇక్కడ నేను అండ్ చెల్లి ఇద్దరం నిర్మలా మాతాజీ వేణుగోపాల స్వామి మందిర గోశాలలో ఉన్నాం. ఇక్కడ చాలా గోవులు ఉన్నాయి, దాదాపుగా రెండు వందలకు పైన గోవులు ఉన్నాయి. వాటికి గ్రాసము, వాటిని సంరక్షించడంలో చాలా రకాల ఇక్కడ పనులు ఉన్నాయి. మీరందరూ కూడా ఇక్కడ కనెక్ట్ అయ్యి గోశాలలో గోసేవ చేసుకోవచ్చు. సో ఇక్కడ ప్రస్తుతానికి అయితే ఒక చిన్న గోవు దూడ మీకు చూపిస్తా.
అందుకే
నిద్రపోయింది,
వరంగల్
పడుకుంది ఆల్రెడీ.
వాడు
చూడండి, సో దాన్ని డిస్టర్బ్ చేయొద్దు మనం, పడుకుంది.
హాస్పిటల్ తీసుకొచ్చినాము.
సో వీటిని చూడండి ఎంత అసలు ఎంత బాగున్నాయి ఇవి.
नहीं
నిజానికి వీటిని ఇట్లా కట్టేయొద్దు, ముందు ముందు వీటిని కట్టేయకుండా స్వేచ్ఛగా ఉండేలాంటి ఆ పద్ధతులు కూడా ఇక్కడ తీసుకొద్దాం మనం. సో మీరందరూ గోసేవ చేయాలన్నా, గోవుల్ని గోవులతో కనెక్ట్ అవ్వాలన్నా ఈ గోశాలకు రావచ్చండి. చూద్దాం రండి.
चढ़ाना अच्छे के जरा वस्तु खिलाना।
సో ఇక్కడ ఇంకొక దూడ కూడా ఇలానే నీళ్లు పాలిస్తున్నారు, ఎందుకంటే ఇప్పుడే నిన్ననే ఈనింది. సో దాని పొదుగు అనేది ఉబ్బిందనమాట. సో అక్కడ ప్రాబ్లం, దాని ఆ ప్రాబ్లం వల్ల ఆ దూడకి అలా పాలిస్తున్నారు మళ్ళీ. సో వర్షం కొడుతుంది.
సో ఇదండి ఈరోజు వీడియో. సో నెక్స్ట్ ఇలాంటి వీడియోస్తో మీ ముందుకు వస్తాం, గోశాల వీడియోస్తో. ఇక్కడ గురుకులం కూడా ఉంది. ప్రస్తుతానికైతే ఇంతే. మీరు ఆ, ప్రతి సందర్భంలోనూ సండే లేదా మీరు ఏదైనా పెళ్లి రోజులు ఏ ఉన్నా కూడా గోశాలతో కనెక్ట్ అవ్వచ్చు. సో మనం రోజులో మన జీవితంలో గోసేవ గురించి ఎంతసేపు టైం తీస్తున్నామో మనందరం ఆలోచించుకోవాలి. అందు గురించే గోసేవ చేద్దాము, గోపూజ చేద్దాము, గోసేవనే గోవిందుడి సేవ, గోమాత సేవలో తరిద్దాము. వందే మాతరం, వందే గోమాతరం.